అందరికీ నమస్కారం. ముందుగా మీ జనతా న్యూస్ <coughs> వారికి ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు <coughs> సందవేడి శ్రీనివాస్ గౌడ్, వేములవాడ టౌన్ కాంగ్రెస్ పార్టీ టౌన్ అధ్యక్షునిగా గత 3 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. నేను అంతకు ముందుకు ఆదిశేన గారికి దగ్గరికి రాకముందుకు గత 30 సంవత్సరాల నుంచి వేములవాడ ఆటో యూనియన్ అధ్యక్షునిగా పనిచేస్తున్నా, గౌడ సంఘం జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నా. అదేవిధంగా దాదాపు 15-16 సంవత్సరాల నుంచి ఆదిశేన నాయకత్వంలో నేను చేరి ఆయనతో పాటు నడుస్తూ, ఆయన అడుగుజాడల్లో నడుస్తూ, ప్రజల వెంటే ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ముందుకెళ్తున్న తరుణంలో నాకు టౌన్ అధ్యక్షునిగా మా భాగ్యం కలిగింది కాంగ్రెస్ పార్టీ నుంచి. ఆదిశేన ఆదేశాల మేరకు ఏ పనైనా చేయడానికి ముందుకు వెళ్తా. అదేవిధంగా మీరు చెప్పినట్టుగా ఎలక్షన్ల ముందు 6 గ్యారెంటీలతో మా ప్రభుత్వం వచ్చింది. 6 గ్యారెంటీలతోని ఒకటి తర్వాత ఒకటి పనులు చేసుకుంటా పోతున్నాం మా ప్రభుత్వం. ఎందుకంటే గత 10 సంవత్సరాలు చేసిన అప్పుడు ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం, ఈనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం దాచుకున్న దోసుకున్న డబ్బులు అప్పుల కుప్పగా మార్చిన రాష్ట్రాన్ని మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అటు అప్పులు కట్టుకుంటూ నిరుపేదలకు అన్ని ఫలాలు అందించే విధంగా ముందుకు సాగుతున్న తరుణంలో ఇక్కడ మా స్థానిక ఎమ్మెల్యే గారు వేములవాడ నియోజకవర్గ ప్రజలు నచ్చి మెచ్చి గెలిపించిన మా నాయకుడు, పేద ప్రజల వెంటే ఉండే మా నాయకుడు ప్రతి సమస్యను పొద్దున లేస్తే రాత్రి 10-11 గంటల దాకా వాళ్ళ సమస్యల్లో నిమగ్నమై ఒక సర్పంచి మాదిరిగా పనిచేస్తున్న తరుణంలో ముందుకెళ్తున్నాడు. దాన్ని కొంతమంది బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు జీర్ణించుకోలేక అవాకులు చవాకులుగా మాట్లాడుతున్నారు. మా ప్రభుత్వం ఇంకా ముందు వస్తుంది, ఇంకా 3 సంవత్సరాలు ఉన్నది మా కాలం. 3 సంవత్సరాల్లో వేములవాడ డెవలప్మెంట్ కానీ, దేవస్థానం డెవలప్మెంట్ కానీ, నియోజకవర్గ ప్రజలకు అన్ని విధాలుగా అన్ని ఫలాలు అందించే విధంగా ముందర సాగుతున్నాం. ఇప్పటికైనా ముందస్తు మా మహిళా తల్లులకు బస్సు ఫ్రీ పెట్టడం జరిగింది మా ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా 500కు సిలిండర్ అందించే విధంగా, అదేవిధంగా 200 యూనిట్లు కరెంటు ఉచితంగా పెట్టినాం. అదే 5 లక్షలు ఉన్న ఎక్స్రేషన్ 10 లక్షలు పెంచడం జరిగింది. రేషన్ కార్డు మీద దొడ్డు బియ్యం ఇచ్చేది, అప్పుడు పురుగులు వాడి అన్నం తినలేకపోయారు జనాలు. ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నాం. ఆ రేవంత్ రెడ్డి కడుపు చల్లకుండా, కాంగ్రెస్ పార్టీ కడుపు చల్లకుండా అప్పుడు బియ్యం 6 రూపాయలకి 7 రూపాయల కిలో అమ్ముకునేది, ఇప్పుడు మేము కడుపులోనే తింటున్నామని ప్రజలందరూ చల్లగా ఉండాలి ప్రభుత్వం అని చెప్తున్న తరుణంలో. అదేవిధంగా మా రేవంత్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఆరోగ్యశ్రీ కావచ్చు, పేదలకు నిరుపేదలకు ఏ ఫలాలైనా అందించే విధంగా చేస్తున్నాడు. ఆ రేషన్ కార్డులు గత ప్రభుత్వం 10 సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే. మా రేవంత్ రెడ్డి గారు ప్రతి ఇంటికి రేషన్ కార్డు ఉండాలి, ప్రతి పేదవాడికి బియ్యం అందాలి, అన్నీ అందాలి అనే విధంగా మా రేవంత్ రెడ్డి గారు ముందరికి పోతున్న తరుణంలో మా ఇప్పటికి ఇక్కడికి మా ఎమ్మెల్యే గారు రేవంత్ రెడ్డి గారితో పాటు 8 మంది మంత్రులను తీసుకొచ్చి వేములవాడ దేవస్థానాన్ని డెవలప్ చేయాలనే ఆలోచన కొద్దీ పెద్ద ఎత్తున మీటింగు బహిరంగ సభ ఏర్పాటు చేసి మరి ముఖ్యమంత్రి గారు అన్నారు, మా ఆశీర్వాదం మీ ఆదిశేన హైదరాబాద్కి వస్తే నేను భయపడుతున్నాయా, ఇన్ని కట్టలు కట్టల కట్టలు పేపర్ తీసుకొస్తాడు, అన్ని సమస్యలు ఉన్నాయి వేములవాడ, గత ప్రభుత్వం ఏమి చేయలేదు, ఇప్పుడు ఆదిశేన వస్తే ప్రతి ఒక్కటి పని చేసి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా, ఇట్లాంటి నాయకుడు ఉండాలి వేములవాడ నియోజకవర్గానికి అని ఆయన్ని మెచ్చుకున్న సందర్భాలని. మా నాయకుడు ప్రతి పొద్దున లేస్తే 7 గంటలకు ఆఫీస్కి వస్తే 7:30కు ఏ పనైనా అప్పటికప్పుడు ఫోన్ కలిపి ఏ ఆఫీసర్ కావచ్చు, ఆయన గారు ఎట్లా ఉంటాయో ఫోన్ నెంబర్లు మాకే అర్థం కాదు, అన్ని నెంబర్లు ఉన్నాయంటే సామాన్యం కాదు. అప్పటికప్పుడు ఆ నెంబర్ సంబంధించిన ఆఫీసర్కు ఫోన్ చేసి పలానా సమస్య ఉంది, మా నాయకులు వస్తారు కావచ్చు, లేకుంటే వీళ్ళు వాళ్ళ పేరు చెప్పి పంపిస్తారు, అప్పటికప్పుడు పనులు జరుగుతున్నాయి. ఓ అట్లాంటి నాయకుడు కావాలని వేములవాడ నియోజకవర్గ ప్రజలు 15 సంవత్సరాల ముందే మేము ఈ ఆదిశీలను గెలిపించుకోవడం ఉండే, మేము తప్పు చేసినాం, ఒక బీసీ బిడ్డ గెలిస్తే పనులు అవుతాయో కావా అని మేము అనుకున్నాం. ఇప్పుడు బీసీ బిడ్డ గెలిచింది కాబట్టి వేములవాడ నియోజకవర్గం ముందుకు సాగుతుంది. ఒక 20 సంవత్సరాల దాకా ఈ మీ ఆదిశీలను గెలిపిస్తామని ప్రజల ముక్త కంఠంతో చెప్తున్నారు. ఇప్పుడు
సార్, మరి ప్రతిపక్షాలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలని గ్యారంటీ కార్డులు అని చెప్పేసి బాగా ప్రచారం చేస్తూ ఉంది. మరి దీన్ని మీరు ఏ విధంగా ఎదుర్కొంటారు?
ప్రతిపక్షాలు వాళ్ళకు సిగ్గుండాలే ఫస్ట్ అడగటానికి బాకీ కార్డు అని తీసుకొచ్చుడు. మరి అప్పుడు ఆ రోజు ముఖ్యమంత్రి గారు నేను గెలిస్తే దళితున్నే ముఖ్యమంత్రి చేస్తా అన్న చరిత్ర ఉన్నది. మరి ప్రజలు స్వయం గమనించారు, ఇప్పటికీ మీడియాలో వస్తున్నది. మరి దళితుని ముఖ్యమంత్రిని చేసిందని అడుగుతున్నాం. అదొకటి. దళితునికి ప్రతి ఒక్కరికి 3 ఎకరాల భూమి ఇస్తా అన్నాడు, ఒక్కరికి సుధా ఇచ్చిన పాపం లేదు. ప్రతి ఒక్క దళితునికి 10 లక్షల రూపాయలు ఇస్తా అన్నాడు, ఒక్కరికి సుధా ఇచ్చిన పాపాన పోలేదు. నేను అందరికీ నిరుపేదలకు అల్లుడా సేవ అంటాడు, బిడ్డ సేవ అంటాడు, గొర్రెన కట్టేస్తా బర్రెన కట్టేస్తా అన్న కేసీఆర్ అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇస్తారు. మా వేములవాడ నియోజకవర్గం ఒక ఇల్లు ఇచ్చినట్టయితే నేను గుండు గిగించుకొని రాజన్న గుడి ముందట గాడిని తిరుగుతా వేములవాడ నియోజకవర్గంలో ఒక ఇల్లు ఇచ్చినట్టయితే. అదే మా ప్రభుత్వం గెలిచిన తర్వాత జాగా ఉన్న వారికి 5 లక్షల రూపాయలు ఇస్తుంది. ఇప్పుడు జాగా లేని నిరుపేదలకు కిరాయి ఉన్న వాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ 400 పైచిలకు 5 లక్షల రూపాయలు ఇస్తున్నాం. దాదాపుగా 300 పైచిలకు ఇండ్లు స్లాబ్స్ పడ్డాయి. ఇప్పుడు ఇండ్లు స్వామి ఇచ్చిన ఇక్కడ పార్వతీపురంలో కామన్ దగ్గర నంది కామన్ దగ్గర 144 డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చినాం. మా వేములవాడ నియోజకవర్గంలో నిరుపేద అనేవాడు ఉండద్దు, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి అని మా ఎమ్మెల్యే గారు వేములవాడ పట్టణానికి సంబంధించి 3000 పైచిలకు ఇండ్లను మంజూరు చేస్తున్నాడు. మీ కేసీఆర్ గారు బీసీలకు 1 లక్ష ఇస్తా అన్నాడు, ఒక్కొనికన్నా ఇచ్చిందా? ప్రతి ఒక్కరికి ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, ఒక్కొనికన్నా ఇచ్చిందా?
నిరుపేదలను దోసుకున్నాడు, పామోజులు కట్టుకున్నారు, లక్షల కోట్ల రూపాయలు దాచుకున్నారు, దోసుకున్నారు. ఆ డబ్బుల కోసం ఇవాళ కవిత రోడెక్కింది. కాబట్టి మీకు రాబోయే రోజుల్లో ఇంకా పుట్టగతులు ఉన్నాయి. మేము మా కాంగ్రెస్ నాయకులు ఇచ్చిన మాట ప్రకారంగా మేము 6 గ్యారంటీలలో నిజమే ఒక్కటే పింఛన్ అంటే ఆ పింఛన్ సుఖం ఇచ్చే తరుణంలో మేము రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసినాం. మీరు 10 ఏళ్ళలో సుధా 2 లక్షలు చేయలేదు. అట్లా అదేవిధంగా మేము అన్ని మనకు ప్రభుత్వం మంచిగా నడవాలంటే రైతే ఎన్నుముక, రైతు బాగుంటేనే ప్రభుత్వం బాగుంటుంది, రాజ్యం బాగుంటుంది అనే ఆలోచన వస్తుంది. మా రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్క రైతుకు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసిన ఘనత అంటే మా కాంగ్రెస్ ప్రభుత్వం. అదే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మండి ప్రజలారా. ఆ మళ్ళొక్కసారి అవకాశం అండి, ఇంకా చాలా టైం ఉన్నది. వాళ్ళకు 10 సంవత్సరాల్లో వారే అన్నారు అభివృద్ధి చేయమంటే మీ ఇప్పుడే మాకు పసిగుడ్డుని ఇచ్చిండ్లు, రాష్ట్రం విభజన అయింది, పసిగుడ్డు ఇచ్చిండ్రు, 5 సంవత్సరాలు పబ్బం గడిపిండ్లు. మళ్ళీ 5 సంవత్సరాలకు మేము ఇప్పుడిప్పుడే అంబాడుతున్నాం, ఇప్పుడిప్పుడే నడక నేర్చుకుంటున్నాం అని మళ్ళీ 5 సంవత్సరాలు మభ్యపెట్టిండ్లు. వాళ్ళు చేసేది ఏం లేదు. ఇప్పుడు వాళ్ళు పిసలేసిన కోతుల్లాగా తిరుగుతున్నారు. మా ప్రభుత్వాన్ని తిట్టడం తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు. ప్రజలంతా గమనిస్తున్నారు, ప్రజలందరూ మేధావులే, ప్రజలందరికీ అర్థమవుతుంది ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనే బాగుంటుంది అనే ఆలోచనతోని మా ఇంట ఉన్నారు ప్రజలు. కాబట్టి ఇంకా మాకు ఇప్పుడు 3 సంవత్సరాలు కాలం ఉన్నది, పదవి కాలం ఉన్నది. రాబోయే రోజుల్లోనే ఇక్కడ మాకు మళ్ళీ ఆశీర్వాదం గెలిపించాలని, మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. కాబట్టి మీకు రాబోయే బీజేపీ కానీ బీఆర్ఎస్ పుట్టగతులు ఉన్నాయని తెలియజేస్తున్నాను. ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల సుధం ఇప్పుడు మొన్న మేము ఎలక్షన్లకు ముందస్తు పోతామంటే వీళ్ళు హైకోర్టు కానీ అదే అని ఇదని ప్రజల్ని రెచ్చగొడుతూ అప్పుడు వీళ్ళు కేసీఆర్ గారు ఎన్నో ఇప్పుడు లైవ్లో ఉన్నాయి, కావాలంటే మేము అవి వినిపిస్తాం, ఇప్పటికే మీడియా ద్వారా వస్తున్నాయి. అప్పుడు కేసీఆర్ ఏం మాట్లాడిండ్రు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు, కేటీఆర్ ఏం మాట్లాడుతున్నారని ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ బీసీ రిజర్వేషన్ సుధం మేము సిద్ధమే అని అసెంబ్లీలో మాట్లాడిండ్రు. అక్కడ కేంద్రానికి వచ్చేకల్లా మళ్ళీ తొండి పెట్టినట్టుగానే మాట్లాడుతున్నారు. కాబట్టి బీసీలు అంతా ఏకమవుతుండ్రు. బీసీలు తలుసుకుంటే మీకు రాబోయే రోజుల్లో ఏ పుట్టగతులు ఉండయి. మీ పార్టీలో ఉన్న బీసీలు సుధం మాకు సపోర్ట్గా ఉన్నారు. మా పార్టీ నాయకులు ఎటువైపు అయితే అటు మాట్లాడుతున్నారు, మీరు చేసింది ఓకే అన్నట్టుగానే మాట్లాడుతున్నారు. రాబోయే ఎలక్షన్లో సుధం మీకు బీసీలంతా బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాను.